ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ప్రపంచంలో అత్యంత విలువైనది యేసుప్రభు వారి యొక్క సేవ. ఒక భక్తుడు ఇలా పాట రాశాడు: మధుర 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 సేవ యేసు ప్రభు సేవ, మధుర మధురం దేవదూతలకును లేని దైవసుతుని సేవా, దేవసుతుని సంగ సేవా, దేవసుతుని సంగ సేవ, దివ్యమౌ సువార్త సేవ, మధుర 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 సేవ యేసు ప్రభు సేవ, మధుర మధురం. ఈ పాట యేసు ప్రభు యొక్క సేవ, ఆయన సంఘ సేవ, క్రీస్తు సంఘ సేవ ఎంతో మధురమైనది అనేది ఈ పాట యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ప్రియ స్నేహితులారా, ఈ సేవలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి, సంతోషం ఉంటుంది, శ్రమలుంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, పలు రకాలైనటువంటి వివాదాస్పదమైనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. వాటన్నిటినీ ఎదుర్కొంటూ ప్రారంభ శతాబ్దంలో క్రీస్తు మరియు ఆయన యొక్క అపోస్తలులు సమస్తాన్ని ఎదుర్కొని సమర్థవంతంగా వారి కాలంలో వారికి అప్పగించిన బాధ్యతను నెరవేర్చి ముగించి వెళ్ళారు. ఈరోజు వారి యొక్క విలువైనటువంటి పరిచర్య ప్రతిఫలమే భారతదేశంలోనూ ప్రపంచ దేశాల్లోనూ నాలాంటి అనేకుల్ని ప్రేరేపించగలిగింది, పరిచర్య కొరకు సిద్ధపరచగలిగింది. మనం కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 24వ వచనాన్ని చదివినట్లయితే అక్కడ ఒక మంచి మాట తెలియజేస్తాడు. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘమనే ఆయన శరీరం కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు నేను సంపూర్ణము చేయుచున్నాను అని పౌలు కొలసీలకు రాస్తూ 1వ అధ్యాయం 24వ వచనంలో మాట్లాడుతున్నాడు. కింద 25, 26 వచనాలు చదివితే ఆ సంఘానికి నేను పరిచారకుడిని అన్నాడు.
క్రీస్తు ప్రభువారు ఏ సంఘం కొరకైతే పాట్లు పడి ప్రాణం పెట్టి రక్తాన్ని ధారపోసి కొన్నాడో ఆ సంఘం కొరకు అపోస్తుడైన పౌలు గారు సైతం నా వంతు నేను సైతం పరిచర్య చేస్తున్నాను ఆ సంఘం కొరకు అని అన్నాడు. ఇలా మాట్లాడినటువంటి ఆ పౌలు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉన్నాయి. ఈరోజు మేము ఒక ప్రాంతంలో ఉన్నాం. నిన్నటి దినాన పాడేరు పరిసర ప్రాంతాలు ఉంటే ఈరోజు మమ్మల్ని దేవుడు పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో ప్రభు పనిలో వాడుకోవటానికి ఏర్పాటు చేసుకున్నాడు. దీనిలో భాగంగా మేము నా జీవితంలో గత 28 సంవత్సరాల ఈ సేవా జీవితంలో నేను కూడా అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను, అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాను. ఈ అపోస్తులే కాకోకుండా నేటి కాలంలో ఉన్నటువంటి సేవకులు కూడా ఇబ్బందులు అనేవి, సమస్యలు అనేవి ఆటోమేటిక్గా వస్తాయి, నిందలు అవమానాలు వస్తాయి. అలాగని అభిమానించి, ఆదరించి, ప్రేమించి హక్కును చేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు అనేది ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, సంతృప్తి కలిగిన జీవితానికి మించిన ఆనందము లేదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు ఇలాగంటాడు. ఏమంటాడనంటే, నేను ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో సంతృప్తిగా ఉండటం నేర్చుకున్నాను అన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11 నుంచి 18 వచనాల వరకు చదివితే అక్కడ చాలా మంచి వివరణ ఇస్తాడు. ఏంటి ఆ వివరణ అంటే, దేని స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును అని అన్నాడు. ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో సంతృప్తిగా ఉండటం నేర్చుకున్నా నేను అని అపోస్తుడైన పౌలు గారు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మేము కూడా నిన్నంతా ఒక అరణ్య ప్రాంతంలో చాలా ఇబ్బందులతో కూడినటువంటి ప్రయాణం చేశాము, చాలా ఖర్చుతో కూడినటువంటి ప్రయాణం చేశాము. మాకు సరైన వసతులు ఉన్నా లేకపోయినా చేసాం. కానీ మరుసటి రోజే ఒక మీటింగ్ మేము వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సహోదరులు మాకు హోటల్ ఒక రూమ్ బుక్ చేశారు. ఆ రూమ్ చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ఒక 2 వారాల క్రితం నేను భద్రాచలం ఏరియా వెళ్ళాను. అక్కడ ఒక రేకుల షెడ్ కింద మేము పడుకోవటం జరిగింది. బట్ ఈరోజు అయితే ఒక చూడండి, మీరు అక్కడ చూపిస్తున్నారు వీడియోలో, మంచి వసతి కలిగినటువంటి రూమ్ని ఏర్పాటు చేశారు. ఇందులో ఏసీ ఉంది, ఇందులో 2 బెడ్స్ ఉన్నాయి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంతో కూడినటువంటి రూమ్ని అలాట్ చేశారు. అంటే నేను ఈ విషయాలు ఎందుకు మీకు తెలియజేస్తున్నానంటే, సృష్టికర్త అయిన దేవుడు సర్వాన్ని తన పిల్లల కోసమే సృజించాడు. ఆయనకి నీతిమంతుడు అనీతిమంతుడు అనే భేదం లేదు. అందరికీ వర్షాన్ని ఇస్తున్నాడు, అందరికీ ఆహారం ఇస్తున్నాడు, అందరికీ అన్నీ సమృద్ధిగా దయచేస్తున్నాడు. ఇప్పుడు పౌలు అనే ఒక దైవజనుడు తన జీవితంలో కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి ఆఖరి వరకు చదివితే ఎన్నో సమస్యలైనా ఎదుర్కొన్నట్టుగా మనం చూస్తాం.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 8వ వచనంలో సుకీర్తి దుష్కీర్తి అనే విషయాలు ఉంటాయి. ఒకసారి చదువుదాం మాట. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 8వ అధ్యాయము 6వ వచనం, 8, 6, 8, సారీ. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 8వ వచనాన్ని ఒకసారి చదువుతున్నారు, వినండి.
ఘనత ఘనత వలనను,
ఘనత ఘనత వలనను,
సుకీర్తి దుష్కీర్తుల వలనను,
సుకీర్తి దుష్కీర్తుల వలనను
దేవుని పరిచారకులమయ్యుండి
దేవుని పరిచారకులమయ్యండి అన్ని స్థితుల్లోనూ,
అన్ని స్థితులలో మమ్మను మేమే మెప్పించుకొనుచున్నాము.
అన్ని స్థితుల్లో మిమ్మల్ని మేమే మెప్పించుకొనుచున్నాం. అంటే ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో సంతృప్తిగా ఉండటం నేర్చుకున్నాను అని అపొస్తలుడైన పౌలు గారు అన్నాడు. అంటే దీనస్థితిని అనుభవించాడు, సంపన్న స్థితిని అనుభవించాడు. కడుపు నిండా తిన్న రోజులు ఉన్నాయి, ఆకలి కొన్న రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి దేవుని పక్షాన క్రీస్తు సంఘ సేవా పరిచర్యలో క్రీస్తు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు జీవితాన్ని సమర్పించుకొని పరిచర్య చేస్తున్న నా ప్రియ తోటి సేవకులారా, స్నేహితులారా, సువార్థికులారా, క్రీస్తు సంఘ సభ్యులారా, ఈ వీడియో ద్వారా నేను మీకు నేర్పించే విషయం ఏంటంటే సంతృప్తి కలిగి ఉన్నాం. అన్నీ దేవునియే, అందరికీ ధారాళంగా ఇచ్చేవాడు దేవుడే. ధనవంతుల గురించి మాట్లాడుతూ యవనస్తుడైన సేవకుడికి ఒక అనుభవజ్ఞుడైన సేవకుడైన పౌలు గారు రాస్తూ తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 16వ వచనం నుంచి చదివితే, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమయందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళంగా దయచేసిన దేవుని యందే నమ్మకించుడని వారికి ఆజ్ఞాపించమన్నాడు. అంటే క్రైస్తవంలో ధనవంతులైన వారు గుర్తించవలసిన విషయం ఏంటంటే సమస్తమును సుఖముగా అనుభవించడానికి ధారాళంగా దయచేసింది దేవుడే. ఈ విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. కాబట్టి మనకి ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో సంతృప్తిగా ఉండటం నేర్చుకోవాలి. ప్రభువారికి అత్తరుతో పాదాలు కడిగిన సందర్భాలు ఉన్నాయి, కన్నీళ్లతో పాదాలు కడిగిన సందర్భాలు ఉన్నాయి, మంచిగా భోజనం చేసి పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఒక అతను తనకి కొరకు ఉద్దేశించినటువంటి తొలిపించుకున్న సమాధిని ఆయనకి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ప్రభు తిరస్కరించబడిన సందర్భాలు ఉన్నాయి, అవమానపరచబడిన సందర్భాలు ఉన్నాయి, ఆయన హేళన చేసిన సందర్భాలు ఉన్నాయి. అయినా సరే ఎక్కడా కూడా వెనుకంజ వేయక ఎంతమంది వెనక్కి తీసినా ఆయన మాత్రం తన తండ్రి అయిన దేవునికి ఏదైతే ఆ వాగ్దానం చేసి ఈ లోకానికి వచ్చాడో దాన్ని నెరవేర్చే క్రమంలో ప్రాణాల భయ పరిస్థితుల్లో కూడా అన్ని పరిస్థితులను అనుభవించి అన్ని రకాలుగా మనుషుడి వలె శోధించబడి సక్సెస్ఫుల్గా తన యాత్రని తన పనిని ముగించుకొని వెళ్ళి శిలువలో పలికిన ఆఖరి మాట ఏంటంటే సమాప్తమైనది. అంటే ఆయనకు అప్పగించిన ప్రతి పనిని యేసుప్రభువారు సంపూర్ణంగా నెరవేర్చాడు.
కాబట్టి దావీదు కాలంలో దావీదు కూడా తన తరము వారికి సేవ చేసి నిద్రించినట్టుగా అపోస్తుల కార్యం 13 అధ్యాయం 34, 36 వచనాల్లో మనం చదువుతాం. మన తరములో, మన కాలంలో పౌలు కూడా తన కాలంలో ఎలాగైతే నా వంతు నా శరీరం అంది అన్నాడో, ఈరోజు సేవకులైన వారు, ఈరోజు క్రీస్తు సంఘ సభ్యులైన వారు, క్రీస్తు సంఘ సభ్యులైన వారి పిల్లలు కానీ, సువార్థికులు కానీ, సువార్థికుని యొక్క భార్య కానీ, సువార్థికుని యొక్క పిల్లలు కానీ నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, దేవుని మహాకృపను బట్టి దేవుడు ఏదైనా మీకు అనుగ్రహించినట్లయితే వాటిని అనుభవించడం తప్పని నేను అంటలేదు. కానీ ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో సంతృప్తిగా ఉండటం నేర్చుకోవాలి. మన అల్టిమేట్ గోల్ ఏమై ఉండాలంటే క్రీస్తు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకే పని అయి ఉండాలి. ఈ విషయాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఒక మంచి ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్ళవచ్చు, రేపు మరలా మరొక దీన స్థితిలో నువ్వు అనుభవించవచ్చు. అక్కడ అలాగే పనిచేయాలి, ఇక్కడ కూడా అలాగే పనిచేయాలి. ఆదరించిన చోట అలాగే పనిచేయాలి, తిరస్కరించిన చోట కూడా అలాగే ఆనందంతో పనిచేయాలి. పౌలు కొరింథీ సంఘం దగ్గర సహాయం పుచ్చుకోలేదు. వారు మాట్లాడిన తీరు కానీ, అతను అనుమానించిన తీరు కానీ, అతని మీద వేసినటువంటి అభాండాలు కానీ, ఇవన్నీ కూడా ఏం చేశాయంటే అతన్ని వాళ్ళ దగ్గర సహాయం తీసుకోవడానికి నిరాకరించేలా ప్రవర్తించారు. ఆయన్ని చపలచిత్తుడు అన్నారు, ఆయన్ని ప్రసంగాలు కొరగాని అన్నారు, ఆయన్ని భ్రష్టుడుగా కనపడ్డాడు అని ఒక భావన కూడా వ్యక్తం చేశారు. ఒకసారి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయము మనము 6వ వచనం చదివినట్లయితే, మేము భ్రష్టులమైనట్టు కనబడినను మీరు భ్రష్టులు కాకుండాలని ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. అంటే పౌలు వారికి ఎలా కనిపించాడు అని మనం ఆలోచన చేసినట్లయితే ఒక భ్రష్టుడుగా కనిపించాడు. మేము భ్రష్టులు కాదని మీరు తెలుసుకుంటారని ఎదురు చూస్తున్నానని కూడా అన్నాడు, నిరీక్షిస్తున్నానని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి నా ప్రియ స్నేహితులారా, నా తోటి సేవకులారా, క్రీస్తు సంఘ సువార్థికులారా, మీకు దేవుడిచ్చినటువంటి ప్రతిదీ, ఒకవేళ విమానంలో తిరిగే అవకాశం నీకు ఇస్తే తప్పనిసరిగా వెళ్ళాల్సిన పరిస్థితి అయితే వెళ్ళండి. విమానం ఎక్కడం తప్పు ఏం కాదు. ఒక మంచి వసతి ఎవరైనా మీకు ఏర్పాటు చేస్తే దాంట్లో ఉండండి, అది పెద్ద విషయం, తప్పేమీ కాదు. అలాగనే ఒక రేకుల షెడ్లో మీకు వసతి ఏర్పాటు చేసిన అక్కడ కూడా ఉండటానికి ఇష్టపడండి. ఒక తాటాల పాకలో ఒకవేళ మీకు వసతి ఏర్పాటు చేసినా అక్కడ కూడా ఉండటానికి ఇష్టపడండి. బట్ ఎక్కడికి వెళ్ళినా మన టార్గెట్, మన గురి, మన లక్ష్యం, మన యొక్క అల్టిమేట్గా మన గోల్ ఏమై ఉండాలంటే, క్రీస్తు ఏ సంఘం కొరకు అయితే ప్రాణం పెట్టి దాన్ని అభివృద్ధి కొరకు తను చేయాల్సిందంతా చేసి వెళ్ళాడో, అపోస్తులు ఏ సంఘం కొరకు అయితే వారు చేయవలసిందంతా చేయగలిగారో, ఆ క్రీస్తు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు మనము సైతము మనం చేయగలిగింది మన కాలంలో, మన శరీర జీవిత కాలంలో మనం కూడా చేద్దాం. క్రీస్తు సంఘ క్షేమాభివృద్ధి కొరకు పాటుపడదాం. ఎందుకంటే దేవుని సేవకుడు క్రీస్తు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకే పాటుపడతాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం ఇలాగంటుంది, పరిశుద్ధులు సంపూర్ణులగుటకు, క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకు, పరిచర్య ధర్మం జరుగుటకు ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్థికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించును అన్నాడు. దేవుడు నిర్వహించినటువంటి రిక్రూట్మెంట్లో 5 పోస్ట్స్ మనకు కనపడుతున్నాయి. 5 రకాలైనటువంటి ఉద్యోగాలు మనకు కనపడుతున్నాయి. ఈ 5 రకాల పనివారు కూడా క్రీస్తు సంఘం అనే క్రీస్తు శరీరం కొరకు పాటుపడాలి అనేది అక్కడ చెప్తున్నటువంటి సందేశం. ప్రతి అవయవం పనిచేయాలని ఎఫెసీ 4:16 అంటుంది. ప్రతి అవయము తన తన పరిమాణం చొప్పున పని చేయుచుండగా క్రీస్తు సంఘం అనే క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుతుంది అని ఎఫెసీ 4:16 అంటుంది. కాబట్టి క్రీస్తు సంఘ సభ్యులారా, క్రీస్తు సంఘ సేవకులారా, క్రీస్తు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు మీ జీవిత కాలంలో ఏ పరిస్థితుల్లోనైనా, కలిమిలోనైనా, లేమిలోనైనా, వ్యాధిలోనైనా, ఆరోగ్యంగా ఉన్నప్పుడైనా, అన్నీ ఉన్నప్పుడైనా, ఏమీ లేనప్పుడైనా, ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో సంతృప్తి కలిగి దేవుని పని చేద్దాం. పౌలు కొరింథీయులకు రాస్తూ 15 అధ్యాయం 58 వచనంలో అన్నాడు మొదటి పత్రికలో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:58 ఇలా రాయబడింది. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి, క్రీస్తు యేసునందు ఆయన సంఘంలో పడే ప్రయాస వ్యర్థం కాదు, ఈ విషయాన్ని ఎరగాలి. మీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తి గలవారయుండుడి అని అన్నాడు. కాబట్టి ఏ పరిస్థితిలో ఉన్న ఆసక్తి సన్నగిల్లకూడదు. ఏ పరిస్థితిని అనిపించినా ప్రభు పని విషయంలో మన యొక్క ఆసక్తి ఎప్పుడు కూడా తక్కువ కాకూడదు. రోజు రోజుకు దాన్ని రెట్టింపు చేసుకోవాలని ప్రభుపేట మీకు తెలియజేస్తున్నాను. ఒకసారి ఈ వీడియో విన్న వారందరూ కూడా జాగ్రత్త గమనించండి. క్రీస్తు సంఘం యొక్క క్షేమాభివృద్ధిలో ఏ పరిస్థితుల్లో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందాం. మన మరణ పర్యంతము క్రీస్తు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు పనిచేద్దాం. అందరికి కూడా వందనములు.